స్వామి, అలా వెళ్ళండి, నడిచి వెళ్ళండి స్వామి.
అమ్మ, ఒండ్రు, సీను. జారి పడిపోతాం, ఒండ్రు అనేసింది ఇక్కడ. బాబు, పడిపోతాను.
ఎవరు రాలేదు. ఇక్కడ ఎవరు రాలేదు. ఇప్పుడు గుడి కూలిపోయిందంటే ఇప్పుడు ఎవరు వస్తారు చెప్పండి మరి. గుడి కూలిపోయిందా?
బాబు, జారుతుంది.
నా పేరు కె అమృత్ శ్రీనివాస్. నేను స్వయంభూ పార్థివ వామలింగేశ్వర స్వామి వారి గుడి అర్చకుణ్ణి. ఈరోజు మొంథా తుఫాను కారణంగా మా వామలింగేశ్వర స్వామి ఆలయం తీవ్రంగా వరదల బాధితంగా తీవ్రంగా ఏని గుడి మొత్తం వరదల్లో వచ్చింది. మొంథా తుఫాను కారణంగా మాకు సడన్గా వర్షం నీళ్ళు మొత్తం వచ్చేసినాయి. దీనికి పట్టించుకుంటారని కోరుకుంటున్నాం.
స్వామి, ఈ దేవాలయం ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి ఉంది?
ఈ దేవాలయం ఏని బలిచక్రవర్తి, మన బలిచక్రవర్తి ఏని పాతాళలోకంలో తొక్కిన సందర్భంలో విష్ణుమూర్తి వామనావతారంలో స్వయాన వచ్చి విష్ణుమూర్తి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు.
ఇది గతంలో కూడా మునిగిపోయిందా శివాలయం?
గతంలో ఇది చాలాసార్లు మునిగింది స్వామి. ఇది ఫస్ట్ టైం ఇంకా చాలాసార్లు మునిగింది. ఈ గుడిని ఎవరూ పట్టించుకోవట్లేదు.
మరి ఇప్పుడు మునిగిపోయినప్పుడు పూజలు ఎలా చేస్తారు?
పూజలు అంటే ఏమి మనకి ఏ టైం మునిగితే చెప్పలేం కదా. ఫస్ట్ మనం ఉదయం పూజ మనకు అయిపోద్ది ఉదయం ఉదయం, దాంట్లో సమస్య ఏం లేదు.
మరి ఇప్పుడు భక్తులు ఇబ్బంది పడుతున్నారు కదా, ఏంటి పరిస్థితి? వాటర్ ఎలా పోద్ది?
వాటర్ ఎలా పోద్దంటే మరి ఇదంతా అయిన తర్వాత ఎలా వచ్చిందో అలా వెళ్ళడమే మరి, మనకు ఇంకో దారి లేదు.
మరి ఇప్పుడు మీరు ఎలా ఉంటారు ఇక్కడ?
మాది ఇక్కడ స్టే ఉంది, మా హోమ్ ఇక్కడ.
మరి ఇప్పుడు మళ్ళీ వాటర్ అంతా పోయిన తర్వాత దేవాలయం శుద్ధి చేస్తారా?
శుద్ధి చేయాలి కదా మరి, మొత్తం శుభ్రంగా పడేస్తుంది ఏమి బురద.